ఏపీలో పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు అధికారులు మందారికి వచ్చి పెన్షన్ అనేది తనిఖీ చేసేటప్పుడు ఏ విధంగా మనం అనేది జవాబు అనేది ఇవ్వాలి, ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, మనకి ప్రూఫ్స్ ఏమి ఉండాలి, ఇలా చాలా చక్కటి వీడియో అండి ఇది. కంపల్సరీగా పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా స్పీడ్గా ఏపీలోని పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అనేది నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ వీడియోలో చిన్నగా నాకు తెలిసింది మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పెన్షన్ అప్డేట్స్ కోసం, ఏపీలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఒక్కసారి ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించి అప్డేట్ని మనం చూసుకున్నట్టయితే శనివారం ఒకటవ తారీఖు ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్ సోదరులు మీ యొక్క ఆధార్ కార్డుతో సిద్ధంగా ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే అధికారులు అనేది శనివారం ఉదయం ఆరు గంటల నుండి ఏపీలోని పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. చాలా చక్కటి శుభవార్త అండి ఇది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఏపీలో పెన్షన్లకు సంబంధించిన తనిఖీలు. సో ఫ్రెండ్స్, ఉదాహరణకు మీరు ఏజ్ పెన్షన్ తీసుకుంటున్నారు అని అనుకుందాం. సో ఫ్రెండ్స్, ఏజ్ పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది మీరు అధికారులు అడిగినప్పుడు మీ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది మీరు చూపించాలి. సో ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఈ పెన్షన్లకు సంబంధించి ఏదైనా డాక్యుమెంట్స్ అనేది మిస్ అయ్యి ఉంటే ఈ వారం రోజుల్లోని ఆ మిస్ అయిన డాక్యుమెంట్స్ అనేది మీరు సంపాదించుకోవాలి. ఒకటి మీ సేవా కేంద్రాల్లో కానీ, మీ సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ ఆ మిస్ అయిన డాక్యుమెంట్స్ అనేది మీరు సాధించుకునే బాధ్యత అనేది మీదే. మీ పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది కంపల్సరిగా మీ చేతి దగ్గర అయితే ఉండాలి. అధికారులు అడిగినప్పుడు చాలా జాగ్రత్తగా వాటిని అయితే మీరు ఇవ్వండి. చాలా స్పీడ్గా ఏపీలోని పెన్షన్ల తనిఖీ జరుగుతున్నాయి కావున ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని అయితే తెలుసుకొని కంపల్సరిగా ఈ వారం రోజుల్లోని ఏవైనా డాక్యుమెంట్స్ అనేది ఈ పెన్షన్కి సంబంధించి మిస్ అయ్యి ఉంటే చాలా నీట్గా వాటిని అయితే తయారు చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలామంది పెన్షన్లు అయితే తీసేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏపీలోని దివ్యాంగ పెన్షన్లు అనేది ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారికి చాలా స్ట్రిక్ట్గా ఈ యొక్క తనిఖీలు అనేది జరుగుతున్నాయి. ఈ పెన్షన్లకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే దివ్యాంగ పెన్షన్ పొందుతున్న వారికి సదరం శిబిరాల వద్దకు రావాల్సిందిగా తొలుత ఎంపీడీఓ మున్సిపల్ కమిషనర్ నుంచి నోటీసులు అయితే వెళ్తాయి. ఆ తర్వాత గ్రామవార్డు సచివాలయ సిబ్బంది సహకారంతో వీరిని శిబిరాల వద్దకు తీసుకువచ్చి వైకల్యం ఎంత శాతం ఉందనే వివరాలను అయితే పరిశీలిస్తారు.
మరోవైపు ఆరు విభాగాలుగా ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో మనం చూసుకున్నట్టయితే మానసిక రోగులు, మానసిక దివ్యాంగులు, శారీరకమైన వైకల్యం ఉన్నవారు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల, సామాజిక భద్రత పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ అయితే పెట్టింది. పెన్షన్లకు సంబంధించి అనర్హులు కూడా అందుతున్నాయనే వివరాలతో వీటిపై దృష్టి అయితే సారించింది. మరీ ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అక్రమాలు జరుగుతున్నాయని, అనర్హులు కూడా దివ్యాంగ పెన్షన్లు అనేది పొందుతున్నారని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ క్రమంలోనే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే నిర్వహించాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే కొన్ని చోట్ల దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలన ప్రారంభమైంది. తొలుత శాశ్వత వైకల్యం ఉన్నవారి పెన్షన్లు అనేది తనిఖీ చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఇందుకోసం సదరం పునఃపరిశీలన శిబిరాలు నిర్వహిస్తున్నారు. దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ పెన్షన్లు అనేది పొందుతున్న వారిని సదరం శిబిరాల వద్దకు రప్పించి తనిఖీలు అయితే చేయడం అయితే జరుగుతుంది. పూర్తిగా పెన్షన్లు అనేది తీయట్లేదు. అదేవిధంగా ఎవరైతే అనర్హులుగా ఉండి ఈ యొక్క ఏపీలోని పెన్షన్లు అనేది పొందుతున్నారో అలాంటి వారిని గుర్తించి వారి యొక్క పేర్లు అనేది తీసివేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఏపీలో పెన్షన్లు దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, అదేవిధంగా పూర్తిగా మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్లు అనేది ఇస్తున్నామనేసి అయితే గుర్తు చేశారు. సో ఫ్రెండ్స్, అయితే వైకల్య స్థాయిని నిర్ధారించేందుకే ప్రత్యేక పరిశీలన అనేది జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఆ విషయంలోని అనుమానాలు అక్కర్లేదని చెప్తున్నారు. అనర్హులైన వారిని గుర్తించేందుకు మాత్రమే ఈ పెన్షన్లు అనేది పరిశీలన తనిఖీలు అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమం అనేది జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. పెన్షన్లకు సంబంధించి వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఆరు వేల రూపాయలు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితోటి ఇళ్ళ వద్దకే ఒకటో తారీఖున ఏపీలోని పెన్షన్లు అనేది సక్రమంగా పంపిణీ అయితే చేస్తున్నామనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏపీలో పెన్షన్లకు సంబంధించిన తనిఖీలు అనేది ఈ విధంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఏ రోజున ఎలా అధికారులు అనేది మీ దగ్గరకు వచ్చి యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేస్తారో చెప్పలేం. కావున ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క పెన్షన్కి సంబంధించి, అంటే ఏ కేటగిరీకి సంబంధించి పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో ఆ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది కంపల్సరిగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పెన్షన్దారుడిదే. సో ఫ్రెండ్స్, ఇది ఏపీలో పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్క పెన్షన్దారులు కూడాను ఈ విధంగా తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఏమాత్రం పొరపాటు జరిగినా కంపల్సరిగా వారి యొక్క పెన్షన్ అనేది. ఏపీలో పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు అధికారులు మందారికి వచ్చి పెన్షన్ అనేది తనిఖీ చేసేటప్పుడు ఏ విధంగా మనం అనేది జవాబు అనేది ఇవ్వాలి, ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, మనకి ప్రూఫ్స్ ఏమి ఉండాలి, ఇలా చాలా చక్కటి వీడియో అండి ఇది. కంపల్సరీగా పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా స్పీడ్గా ఏపీలోని పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అనేది నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ వీడియోలో చిన్నగా నాకు తెలిసింది మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పెన్షన్ అప్డేట్స్ కోసం, ఏపీలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఒక్కసారి ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించి అప్డేట్ని మనం చూసుకున్నట్టయితే శనివారం ఒకటవ తారీఖు ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్ సోదరులు మీ యొక్క ఆధార్ కార్డుతో సిద్ధంగా ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే అధికారులు అనేది శనివారం ఉదయం ఆరు గంటల నుండి ఏపీలోని పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. చాలా చక్కటి శుభవార్త అండి ఇది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఏపీలో పెన్షన్లకు సంబంధించిన తనిఖీలు. సో ఫ్రెండ్స్, ఉదాహరణకు మీరు ఏజ్ పెన్షన్ తీసుకుంటున్నారు అని అనుకుందాం. సో ఫ్రెండ్స్, ఏజ్ పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది మీరు అధికారులు అడిగినప్పుడు మీ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది మీరు చూపించాలి. సో ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఈ పెన్షన్లకు సంబంధించి ఏదైనా డాక్యుమెంట్స్ అనేది మిస్ అయ్యి ఉంటే ఈ వారం రోజుల్లోని ఆ మిస్ అయిన డాక్యుమెంట్స్ అనేది మీరు సంపాదించుకోవాలి. ఒకటి మీ సేవా కేంద్రాల్లో కానీ, మీ సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ ఆ మిస్ అయిన డాక్యుమెంట్స్ అనేది మీరు సాధించుకునే బాధ్యత అనేది మీదే. మీ పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది కంపల్సరిగా మీ చేతి దగ్గర అయితే ఉండాలి. అధికారులు అడిగినప్పుడు చాలా జాగ్రత్తగా వాటిని అయితే మీరు ఇవ్వండి. చాలా స్పీడ్గా ఏపీలోని పెన్షన్ల తనిఖీ జరుగుతున్నాయి కావున ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని అయితే తెలుసుకొని కంపల్సరిగా ఈ వారం రోజుల్లోని ఏవైనా డాక్యుమెంట్స్ అనేది ఈ పెన్షన్కి సంబంధించి మిస్ అయ్యి ఉంటే చాలా నీట్గా వాటిని అయితే తయారు చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలామంది పెన్షన్లు అయితే తీసేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏపీలోని దివ్యాంగ పెన్షన్లు అనేది ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారికి చాలా స్ట్రిక్ట్గా ఈ యొక్క తనిఖీలు అనేది జరుగుతున్నాయి. ఈ పెన్షన్లకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే దివ్యాంగ పెన్షన్ పొందుతున్న వారికి సదరం శిబిరాల వద్దకు రావాల్సిందిగా తొలుత ఎంపీడీఓ మున్సిపల్ కమిషనర్ నుంచి నోటీసులు అయితే వెళ్తాయి. ఆ తర్వాత గ్రామవార్డు సచివాలయ సిబ్బంది సహకారంతో వీరిని శిబిరాల వద్దకు తీసుకువచ్చి వైకల్యం ఎంత శాతం ఉందనే వివరాలను అయితే పరిశీలిస్తారు.
మరోవైపు ఆరు విభాగాలుగా ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో మనం చూసుకున్నట్టయితే మానసిక రోగులు, మానసిక దివ్యాంగులు, శారీరకమైన వైకల్యం ఉన్నవారు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల, సామాజిక భద్రత పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ అయితే పెట్టింది. పెన్షన్లకు సంబంధించి అనర్హులు కూడా అందుతున్నాయనే వివరాలతో వీటిపై దృష్టి అయితే సారించింది. మరీ ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అక్రమాలు జరుగుతున్నాయని, అనర్హులు కూడా దివ్యాంగ పెన్షన్లు అనేది పొందుతున్నారని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ క్రమంలోనే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే నిర్వహించాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే కొన్ని చోట్ల దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలన ప్రారంభమైంది. తొలుత శాశ్వత వైకల్యం ఉన్నవారి పెన్షన్లు అనేది తనిఖీ చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఇందుకోసం సదరం పునఃపరిశీలన శిబిరాలు నిర్వహిస్తున్నారు. దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ పెన్షన్లు అనేది పొందుతున్న వారిని సదరం శిబిరాల వద్దకు రప్పించి తనిఖీలు అయితే చేయడం అయితే జరుగుతుంది. పూర్తిగా పెన్షన్లు అనేది తీయట్లేదు. అదేవిధంగా ఎవరైతే అనర్హులుగా ఉండి ఈ యొక్క ఏపీలోని పెన్షన్లు అనేది పొందుతున్నారో అలాంటి వారిని గుర్తించి వారి యొక్క పేర్లు అనేది తీసివేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఏపీలో పెన్షన్లు దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, అదేవిధంగా పూర్తిగా మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్లు అనేది ఇస్తున్నామనేసి అయితే గుర్తు చేశారు. సో ఫ్రెండ్స్, అయితే వైకల్య స్థాయిని నిర్ధారించేందుకే ప్రత్యేక పరిశీలన అనేది జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఆ విషయంలోని అనుమానాలు అక్కర్లేదని చెప్తున్నారు. అనర్హులైన వారిని గుర్తించేందుకు మాత్రమే ఈ పెన్షన్లు అనేది పరిశీలన తనిఖీలు అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమం అనేది జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. పెన్షన్లకు సంబంధించి వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఆరు వేల రూపాయలు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితోటి ఇళ్ళ వద్దకే ఒకటో తారీఖున ఏపీలోని పెన్షన్లు అనేది సక్రమంగా పంపిణీ అయితే చేస్తున్నామనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏపీలో పెన్షన్లకు సంబంధించిన తనిఖీలు అనేది ఈ విధంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఏ రోజున ఎలా అధికారులు అనేది మీ దగ్గరకు వచ్చి యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేస్తారో చెప్పలేం. కావున ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క పెన్షన్కి సంబంధించి, అంటే ఏ కేటగిరీకి సంబంధించి పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో ఆ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది కంపల్సరిగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పెన్షన్దారుడిదే. సో ఫ్రెండ్స్, ఇది ఏపీలో పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్క పెన్షన్దారులు కూడాను ఈ విధంగా తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఏమాత్రం పొరపాటు జరిగినా కంపల్సరిగా వారి యొక్క పెన్షన్ అనేది